Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఆకేపాడులో జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అధ్యక్షతన సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకునేందుకు కొత్త కమిటీలు ఏర్పాటు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, నకిలీ మద్యంపై పోరాటం, ప్రతి కార్యకర్తకు చేరువగా పార్టీ విధి విధానాలపై తీర్మానంలో పాల్గొన్న Y S R Congress party regional coordinator Punganur M L A Peddireddy Ramachandra Reddy, M P Meda Raghunatha Reddy, Madanapalle మాజీ ఎమ్మెల్యే రామచంద్ర రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, కడప మాజీ మేయర్ సురేష్ బాబు, సుగవాసే బాలసుబ్రహ్మణ్యం, రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, రైల్వే కోడూరు మాజీ M L A Koramutla Srinivasulu, programme coordinator Vajra Bhaskar Reddy, జిల్లాలోని రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, పీలేరు, మందపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి భారీగా తరలివచ్చిన నాయకులు.
ఈ సమావేశానికి పెద్దలు సూచన చెప్పేటప్పుడు మన పార్టీ ఆదేశాల ప్రకారం రేపు మన కమిటీలు వేసుకొని విస్తృతంగా గ్రామంలో రచ్చబండ కార్యక్రమం జరిపేదానికి మీరందరూ సంసిద్ధం కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వారు జైలుకి వెళ్ళి రావడానికి కూడా దేవుడి సహాయమే కాదు, మన అందరి మీ అందరి అభిమానం వల్ల వారు విడుదలై వచ్చారు. నెక్స్ట్ మీటింగ్కు వారు వస్తారు, మీ అందరికీ కూడా పర్సనల్గా thanks చెప్తారు. నాకు ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఎంత ముఖ్యమో ఈరోజు ఈ ఆయన చిన్న వయసు కాబట్టి ఆయనతో నేను ఎక్కువగా సన్నిహితంగా ఉంటున్నా, అదొకటి. రెండోది, భవిష్యత్తులో ఇక్కడ ఈ రోజు మీటింగ్ ముఖ్యం ఏంటంటే భవిష్యత్తులో మన పార్టీని బలం చేసుకోవాలి. బలం కావాలంటే మన కార్యకర్తలు బలంగా ఉండాలి, కార్యవర్గం బలంగా ఉండాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను కలిసిన ప్రతిసారి జగనన్నను కానీ పెద్దలు అందరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, రామచంద్ర అన్న గారు, వీళ్ళందరికీ నేను అడుగుతున్నది ఏంటంటే పార్టీని మనం బలం చేసుకుందాం. నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మన పార్టీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. పార్టీ నిర్మాణం ఆంధ్ర మొత్తం ఇండియాలో లోకల్ చిన్న చిన్న పార్టీలన్నీ, ప్రాంతీయ పార్టీలు ఎలా బలంగా ఉన్నాయో అన్ని స్టేట్స్లో గమనించి ఆ విధంగా మన పార్టీ కార్యవర్గాన్ని బలం చేసుకోవాలని నేను ఎప్పుడు మీట్ అయినా అదే రిక్వెస్ట్ చేస్తున్నా. కానీ ఇప్పుడు మన పార్టీ ఆ ఆ విధంగా ముందుకు అడుగులు వేస్తూ ఉంది. చాలా ఇప్పుడు జగన్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ముందు ఈ గత రెండు మూడు నెలల నుంచి అదే కార్యక్రమాలు జరుగుతున్నాయి. డిసెంబర్ లోపల ఈ కమిటీలని వేసుకుంటే మన పార్టీ బలంగా ఉంటుంది. భవిష్యత్తులో మన పార్టీ.